26 సంవత్సరాలు రాయండి మేడం.
ఫోన్ నెంబర్ చెప్పమ్మా.
80.
సెట్ అవ్వట్లేదు మేడం. కొడవలు ఇచ్చానా? ఉందమ్మా నీ దగ్గర కొడవలేదు. పాదాలు పట్టుకుంటున్నాం.
వయసు
అన్నీ కాదు.
5. 4.8 కానీ 5 కానీ.
5 కూడా లేదు.
46.
మేడం గారు, రాదా మేడం, ఫోటో తీస్తున్నారా? అమ్మా చెప్పురా అటు.
యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో పెట్టుకో.
పెట్టుకో, హెర్బల్ పైన పెట్టేయి, ఇంకా తప్పులేదు.
వెల్నెస్.
ఆగాకమ్మా, ఒక్క నిమిషం. వెయిట్ పడుద్ది, ఇంకా చాలా ఉంది దాంట్లో. నీ కొనసాలు ఎంత ఉందో లోపల అన్ని పడుద్ది. దా ఇక రా, చెప్పులు వేసుకోరా. రాసుకుంటున్నారు ఇక.
ఇటు చూడు మా.
వాళ్ళకే ఎక్కువ చేస్తుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ.
ఉపయోగపడిద్దా?
అమ్మాయి ఉండి అమ్మ మా ఇద్దరికి.
టీలా
టీయాలు తాగు.
పొద్దున్నే పొద్దున్నే.
మా మేనల్లుడు అమ్మ కనపట్లేదంట ముందు.
నీకు కాలు దూరిపో నీకు. ఇదేం పని అబ్బా? ఇదేం తెచ్చాను? ఎవరిది ఇది? శుభంగా ఎవరిది?
69.3.
కేజీ తగ్గి.
21.1 ఫ్యాట్.
సుమన్ గారు, సీను.
ఫ్యాట్ 9.5.
సీను.
RM 16 0, BMI 25.5, body age 37, subcutaneous fat 15, trunk fat 13.6, muscle 32.8. అంటే టీకి బదులు అది సరిపోలేదా? కదా ఎక్కువ ఎక్కువ సార్లు. మా ఆవిడ కూడా పల్లెటూరే, నేను కూడా ఎక్కువ టీ తాగుతాను. ఎవరైనా సరే పొద్దున్నే తెల్లవారుజామున లేగటం, టీ తాగటం, మళ్ళీ మధ్యలో తాగటం, ఏమన్నా ఆకలి అయినా కూడా ఎక్కువ టీ తాగటం. ఎక్కువ టీ తాగటం మా ఇంట్లో కూడా ఎక్కువ అలవాటు అనమాట. మా నాన్న అన్నం తినకపోయినా, అన్నం తినకుండా అయినా ఉంటాడు కానీ టీ ఎక్కువ తాగుతాడు.
సైలెంట్ గా వేయండి బుచ్చల్లో.
అది నాకు కూడా అలవాటు, ఎక్కువ టీ తీసుకోవటం. ఎక్కువ టీ తాగటం వల్ల మనకి ఏంటి, మనకి ఏదన్నా కొంచెం తలనొప్పి అనిపించినా, ఏం తొయ్యకపోయినా, లేదంటే టీ తాగాలి, టీ తాగకపోతే ఈ రోజు టీ తాగలేదు, అబ్బో బాగా తలనొప్పి వచ్చేస్తుంది అది ఇదని మనకి అది భ్రమ అలా ఉండిపోద్ది మనకి. అంటే టీ తీసుకోవటం వల్ల మనకి చాలా బాగుంది అనే ఆలోచన ఎక్కువ ఉంటది మనకి.
సన్నంగా చిన్నది రాదు.
అంటే ఎక్కువ చిన్నప్పటి నుంచి మనం తీసుకునేది అదే కాబట్టి అది తీసుకోవటం వల్ల ఎంతమందికి బాగా ఆకలి అవుతుంది? మీరు పొలానికి వస్తారు కదా, వచ్చేటప్పుడు అన్నం తినే వస్తున్నారు కదా, పొద్దున్నే అన్నం తింటారు, మళ్ళీ మధ్యాహ్నం అన్నం తింటారు, మళ్ళీ సాయంత్రం అన్నం తింటారు. ఎందుకంటే మీరు శ్రమ ఎక్కువ చేస్తారు, మీ బాడీ శ్రమ ఇస్తారు.
ఒక్క రాయి లేరు పేరు
మేమేమో సిటీస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒంటికి శ్రమ ఇయ్యం, మైండ్కి శ్రమ ఇస్తాం. మీరేంటంటే మైండ్కి తక్కువ శ్రమ ఇస్తారు, ఒంటికి ఎక్కుతున్నారు. అంటే మీకు విటమిన్స్ కూడా ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చల్లటి పచ్చిక వాతావరణం, ఇక్కడ ఏంటంటే దేవుడిచ్చిన ప్రకృతి గాలి, స్వచ్ఛమైన గాలి. ఈ స్వచ్ఛమైన గాలి సిటీస్ లో ఉండదు, అవునా? అక్కడ కొనుక్కోవాలి, గాలి అంటే కొనుక్కోవటం. మొత్తం పొల్యూషన్ తో నిండిన గాలి అక్కడ ఉన్నది సిటీస్ లో ఉన్నది. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి మరి ఎందుకు అంత అనారోగ్యాలు వస్తున్నాయి అంటే ఇంత స్వచ్ఛమైన గాలి తీసుకుంటున్నాం, మన బాడీ శ్రమ ఎక్కువ చేస్తున్నాం. అంటే పొలం పనులు చేస్తున్నాం, ఇంట్లో పని చేసుకుంటారు, పొలం పని చేస్తారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంట్లో పని చేసుకుంటారు. ఇన్ని పనులు చేసుకుంటున్నాం కదా మనం, అయినా కూడా ఎందుకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అనారోగ్యాలు?
తినే పదార్థాన్ని బట్టి
అంతకుముందు ఇప్పుడు మీరు అంటే మీ ఏరియాలో నాట్లేస్తారా? ఓన్లీ ఇవేనా నాట్లేస్తున్నారు కదా.
నాట్లేస్తాం.
ఎకరానికి ఎన్ని బస్తాలు పండాయి మీ అప్పుడు, మీ చిన్నప్పుడు?
చిన్నప్పుడు 20.
20, 25, 30
అంతే
అంతేనా?
అంతే.
అంతే.
ఇప్పుడు
30 లేవులే అప్పుడు పాకే. ఇప్పుడు 30, 40.
అంటే మాకు 4 ఎకరాల పొలం ఉంది. మాది చెరువు ఎమ్మటే పొలం, అంటే ఇటు రోడ్డు, చెరువు ఎమ్మటి రోడ్డు, హైవే రోడ్డు, రోడ్డు ఎమ్మటే మా పొలం. అలుగు కింద మా పొలం 23 బస్తాలు అయ్యాయి ఎకరం. రెండు పంటలు పండేవి, 23 బస్తాలు. చెరువులో నీళ్ళు లేకపోతే మినుము వేసేవాళ్ళు. సెకండ్ 23 బస్తాల కన్నా ఎక్కువ పండేది కాదు. ఒక 25 బస్తాలు, 25 బస్తాలు, 30 బస్తాల లోపల పండితే అది పండగ అన్నమాట, చాలా పెద్ద పండగ అన్నమాట. ఎక్కువ పండి అని, బాగా పండి అని.
బాబా
అప్పుడు ఇప్పుడు ఎన్ని పండుతున్నాయి?
40, 30, 40.
40.
ఇంకా 50 బస్తాలు పండే పొలాలు కూడా ఉన్నాయి కదా.
30 లేవు. 50
చెరువు కింద పొలాలు, ఇది బోరింగ్ చేసే పొలాలు
50 లేదు.
అంటే 50 కొట్టి పడతాయి.
పండుతున్నాయి కదా. ఒకప్పుడు అంటే ఒకప్పుడు పొలంలో వేసే ఒడ్లు
నేను పోయి 18
అంతకుముందు అంటే మా చిన్నప్పుడు
ముందు తెల్ల మసూరి, సూరి,
ఆగురా, వేరే
వచ్చిందని మొద్దు
అయితే మాకు పని చేసిన కూలీలు తొందరగా తేవాలి,
మొద్దు
తొందరగా తేవాలి.
అయ్యే కదా
ఇప్పుడు బీపీటీలు
ఇప్పుడు వేరే వేస్తున్నారు పంట. అంటే మనం పండించే పంట విధానంలో కొంచెం మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఎక్కువ మందులు కొడుతున్నారు, అన్నిటికీ మందులు కొడుతున్నారు. మనం తీసుకునే ఆహారాలు కూడా సేమ్ అలాగే తీసుకున్నాం. దాని మూలన కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మనం తీసుకునే. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే అంతకుముందు అన్ని కుటుంబాలు కలిసి ఉండేవి, ఇరుగు పొరుగు కలిసి ఉండేది, ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు, అంటే ప్రేమ ఆప్యాయత ఉండేది. కానీ ఇప్పుడు తీసుకునే ఆహారం మూలన చాలా మార్పులు చేర్పులు ఒకరికొకరికి అదంతా చాలా ఇదిగా ఉంది. సార్ నేను చెప్పేది ఏంటంటే
సరే సరిపోయినా?
ఇప్పుడు మీ అందరికీ ఫ్యాట్ ఎక్కడా లేదు. అంటే మీరు ఎక్కువ పని చేస్తున్నారు కాబట్టి ఎక్కడా లేదు. మీకున్న అదే ఒళ్ళు మొత్తం మీద ఉన్న ఫ్యాటే ఎక్కువ ఉంది, కొవ్వే ఎక్కువ ఉంది, మిగతాదంతా సమానంగా ఉంది అందరికి సేమ్ యాజ్ ఒకేలాగా.
ఏ నెంబర్ నాడి? 17 19.
ఇప్పుడు ఇది ఇప్పుడు పేగులో ఉన్న కొవ్వు ఇది ఉంది చూసారా, ఇవంతా తగ్గాలి అంటే మనం తీసుకునే విధానం, మనం తీసుకునే ఆహార విధానం ఒకటి మార్చుకోవాలి. టీకి రీప్లేస్మెంట్, టీ ఎక్కువ తీసుకోకూడదు. టీ ఎక్కువ తీసుకోవటం వల్ల అరుగుదల శక్తి చాలా తగ్గుతుంది. మనం తీసుకునే అన్నం తీసుకోవటానికి ఎక్కువ ఇష్టపడమన్నమాట. ఎక్కువ అరుగుదల శక్తి చాలా తక్కువ ఉంటుంది. దీని మూలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, మోషన్ ఫ్రీగా అవ్వకపోవటం కానీ, అంటే దొడ్లోకి పొద్దున పూట వెళ్ళకుండా ఉండటం కానీ, వీటన్నిటికీ ఏంటంటే టీయే మెయిన్ ప్రాబ్లం.
మేడం అయిపోయింది మేడం.
చెబుతుంటే ఎవరైనా సరే ఇప్పుడు కండ మరీ తక్కువ ఉందనుకోండి, ముందు ముందు కొంచెం ఇబ్బంది పడతారు. మజిల్ కండ మటుకు ఎక్కువ పెంచుకోవాలి. దాంతో పాటు పేగులో కొవ్వు కొంచెం ఎగస్ట్రా ఉంది అందరికి, అది మటుకి సెట్ చేసుకోండి.
అమ్మాయి కాడ
అంటే టీ తక్కువ తీసుకోండి, టీకి తక్కువ తీసుకొని
వదిన ఉంచు వస్తున్నా.
దాని ప్లేస్లో ఇంకా అదర్ ఏదో ఒకటి చూసి తీసుకోండి. నేనేం చెప్పేది ఏంటంటే నేను ఇందాక ఇచ్చింది ఉంది కదా, దాన్ని తీసుకోవటం వలన రోజంతా యాక్టివ్గా ఉంటుంది. రోజు మొత్తం మీరు ఎంత పని చేసుకున్నా కూడా యాక్టివ్గా ఉంటారు. ఎవరి దగ్గర కావాలి.
చెంచా.
ఇది ఒక ఫుడ్ టైప్. ఏంటంటే మన భోజనం ఏం తీసుకుంటున్నామో అదే అన్నమాట. ఇది కూడా ఇది మందుల రూపంలో తీసుకోవటం వల్ల లోపలికి పాయిజన్ వెళ్ళి పొలానికి ఏదైతే మందు కొడుతున్నామో అది మనం డైరెక్ట్ గా మన పంట ద్వారాగా లోపలికి వెళ్ళి మనకి ఇబ్బందులు వస్తున్నాయి. అలాంటివన్నీ రాకుండా ఉండాలి అని అంటే మనం ఇచ్చే ఫుడ్ లో న్యాచురల్ గా పండింది,
ఆర్గానిక్ అమ్మ ఇదంతా.
మీరైతే పాపారావు గారయ్యా
40 సంవత్సరాల క్రితం ఏదైతే పంట పండిందో అలాంటి పంట ద్వారాగా పండించిన పంట అన్నమాట అది.
3 కేజీలు బరువు పెరగాలి.
అది తీసుకోవటం వల్ల మనకి వచ్చిన ప్రాబ్లమ్స్ నార్మల్ చేసుకోవచ్చు.
దాంతోపాటు
అంటే లేకుండా పూర్తిగా పోద్ది కాదు, తగ్గించుకుంటా వస్తే ఎలా అయితే పెరుగుకుంటా వచ్చిందో అలా తగ్గించుకుంటా రావచ్చు.
విజరల్ ఫ్యాట్ పేగులో ఉన్న కొవ్వు ఉంది చూసారా, అది తగ్గాలి.
సేమ్ టైం ఈ ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో మళ్ళీ నెక్స్ట్ రాకుండా చూసుకోవచ్చు అనమాట.
అది 6 ఉండాల్సింది 7. అది అదొకటి
ఈ మీకు ఎప్పుడైతే గ్యాస్ట్రిక్ వచ్చింది,
ముందు జాగ్రత్త కోసం రోగం రానియకుండా ముందు ఆ కట్ట కట్టడానికి.
బాడీ ఫ్యాట్ అయిపోవాలి.
మైగ్రేన్ హెడేక్ వచ్చింది, తలనొప్పి ఉంటే ఒక రోజు ఆయుష్ కాలం వెనక్కి పోతుంది.
మినిమం 20 ఉండాలి, 26 ఉంది.
మన జీవితం దేవుడిచ్చిన అదృష్టం, మనకు ఒక గిఫ్ట్ అది.
మీ వయసు ఎంత? 29. కానీ
ఇప్పుడు వచ్చి నా రిజల్ట్ షేర్ చేస్తాను. నాకు వచ్చేసి జాయింట్ పెయిన్స్, థైరాయిడ్, మైగ్రేన్ హెడేక్, ఆయాసం, విపరీతమైన ఆయాసం, స్కిన్ అలర్జీ ఉండేది.
అంటే 38 సంవత్సరాలు అలా పనిచేస్తున్నాయి ఒంట్లో ఉన్న అవయవాలు.
ఇలాంటి భూమిలో నించోవాలంటే మామూలుగా దద్దులు ఈ పాటికి స్కిన్ మొత్తం పొంగిపోయి ఉండేది.
నడుము చుట్టుకొలత ఒక ఇంచే పెరిగింది, ఇంకా పెరగనివ్వాలి.
అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను బయటికి రావడానికి కారణం ఏంటి అని అంటే ఈ ఫుడ్ తీసుకొని వాడుకున్నాను అనమాట.
అంటే ఇంకొంచెం పెరిగిందంటే ఒబేసిటీకి వెళ్తారు, అంటే ఒళ్ళు వస్తూనే ఉంటుంది ఇలా మందం
నేను మామూలుగా మీలాగనే భోజనం చేయటం అన్ని నార్మలే, కానీ టైం అని కూడా మనకి తెలిసేది కాదు.
మనం తీసుకునే క్యాలరీస్ ఏంటంటే 1570 తీసుకోవాలి.
కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి కూడా నేర్చుకోవడం జరిగింది.
అది ఓన్లీ మోకాళ్ళలో
మార్చుకునేది ఏంటంటే టీ రీప్లేస్మెంట్లో టీ పెట్టుకున్నాను నేను.
మిగతాది మీరు కష్టపడటం వల్ల కాబట్టి
ఇప్పుడు న్యాచురల్ ఆ టీ తాగుతున్నా, ఈ టీ తాగుతున్నాను కాబట్టి నాలో ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం నార్మల్గా వచ్చేసాయి.
ఓన్లీ మజిల్ ఒకటి పెంచుకుంటే మిగతా అన్నీ సెట్ అయిపోతుంది.
ఇంకా మనం తీసుకునే ఈ పోషకాలలో ఇప్పుడున్న భూమి మీద ఇంతకుముందు మన బాడీకి కావాల్సినవి అన్ని అందినాయి, కానీ ఇప్పుడు ఈ భూమిలో అందట్లేదు.
కండ ఒకటి పెరిగితే కండ మీకు 38 ఉండాలి, 31. ఇంకా 7% పెంచుకుంటే సెట్ అయిపోతుంది.
చూడటానికి అదే భూమి, కానీ ఈ భూమిలో అన్ని అందట్లేదు. అక్కడి నుంచి వచ్చి మన ఫుడ్లో అన్ని రకాల న్యూట్రిషన్ మనకి ఒంటికి అందుతుంది. దానివల్ల రోగాల బారి నుంచి బయటికి రావచ్చు. పంటలో ఎలాంటి విష పదార్థం లేకుండా పండుతుంది. అది మీకు సపోర్ట్ అవుతుంది.
అది కిందకి
అందుకోసం మీకు చెప్పడానికి మేము వచ్చామన్నమాట. ఎందుకంటే మేము ఆరోగ్యం ఉన్నాం, 10 మంది ఆరోగ్యం మాకు కావాలి.
రవీంద్ర ఉందా?
మేము ఇక్కడ దాకా రాకుండా ఉండొచ్చు, ఎందుకంటే మాకు వచ్చేసింది మా ఇంట్లో మేము ఉండొచ్చు, కానీ మీరు బాగుండాలి, ఒక మంచి ఉద్దేశం,
59 ఉండాలి, 65 నుంచి 70 లోపల ఉండాలి.
మీరు దేనికి సంబంధించి
దానికోసం వచ్చాం.
హైట్కి 65 ఉండాలి.
అంటే ఆయుర్వేదకు సంబంధించింది
ఇది మొత్తం
కాదుగా,
ఎవరైనా సరే
న్యాచురల్ ఆకుల నుంచి, మొక్కల నుంచి, గింజల నుంచి
అదే ఆయుర్వేదమేగా.
ఉన్న హైట్కి బరువు సమానంగా ఉండాలి.
ఆయుర్వేదం అంటే అది మందులాగా నూరాలి, ఇది పౌడర్ లాగా తయారు చేస్తారు.
అప్పుడే తక్కువ ఉన్న ప్రాబ్లం, ఎక్కువ ఉన్న ఉన్న ప్రాబ్లం.
భూమిలో పండేది ఒరిజినల్ గా పంట భూమి మంచిగా ఉందా లేదా చూసి చెక్ చేసి దాంట్లో వేసి
ఇప్పుడు ఏదైనా సమానంగా ఉండాలి. విజరల్ ఫ్యాట్ ఇప్పుడే స్టార్టింగ్ లో ఉంది, ఇంకా
అది కాళ్ళు
పండించే విధానం వేరుగా ఉంటది.
దీన్ని పెరగని
ఇలా వేసింది కాకుండా అట్లా వేస్తారు, మందు లేకుండా పండిస్తారు.
ఇంగ్లీష్ మందులు కాకుండా ఆయుర్వేదిక మందుల ద్వారా.
ఇది కరెక్ట్గా బాడీ వెయిట్ 31
నాకు పక్క 95 కేజీలు ఉన్నాను
50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళు, పంట ఎలా పండిందంటే గింజ ఇట్లా
అందరికి సమానంగా
నేను. 95 కేజీలు ఉన్నా ఈ ఒక్క వాళ్ళు పక్క మూడు వాళ్ళు ఫెయిల్ అయిపోయినాయి.
విసిరేస్తే నీళ్లు ఒక్కసారి వర్షం వచ్చితే పండేది భూమి.
ఎంఎస్ హాస్పిటల్ పోతే ఆపరేషన్ చేయాలన్నారు, గుండె ఆపరేషన్ చేయాలన్నారు.
ఇప్పుడు అట్లా పండుతుందా? లేదు. అది పంట అంటే అక్కడ మనం పండించే విధానం మాత్రం అలాగే ఉంది.
నా వల్ల కాదన్నా, అంతలా ఉంది అసలు మొత్తం అంతా. మనిషిని ఎటు ఎటు కూడా ఇదైపోయింది, అంత బాధపడ్డా.
దాని నుంచి తీసుకోవటం వల్ల మంచి ఆరోగ్యం తీసుకోవచ్చు. అది మీకు
ఇప్పుడు 2 నెలలు అవుతుంది ఇది వాడబట్టి ప్రశాంతంగా.
ప్రోటీన్ కి సంబంధించిన ఎక్కువ.
రైట్, నాకు అర్థమైంది.
నేను వస్తుంది అది స్కూల్లో ఉంటుంది దాంట్లో.
అది జగ్గయ్యపేటలో ఉంది. ఆల్రెడీ మీ దగ్గరికి సుధాకర్ గారు వచ్చారు.
నేను కొనుక్కొచ్చుకునే
సుధాకర్ గారు మీకు ఎలాంటిది ఫుడ్ కావాలన్నా కూడా దగ్గరకు వచ్చి ఒక్కొక్కరి ద్వారాగా వచ్చి మీకు మాట్లాడతారు.
8 కేజీలు తగ్గాను నేను. 2 నెలలు ఇది వాడబట్టి 2 నెలలు బట్టి వాడుతున్నాను.
మీకున్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఇప్పుడు మేడం చెప్తున్నారు.
8 కేజీలు తగ్గా, 2 కేజీలు.
దానికి మీకు సపోర్ట్ అయింది, తీసుకోండి.
అనుసూయ తామ.
టీ రీప్లేస్మెంట్ మాత్రం మార్చుకోండి.
అరే ఇన్నాళ్ళు నువ్వు చెప్పు అది ఆయన చెప్పు,
మేడం గారు ఇది ఫ్రీగా ఇచ్చారా మరి డబ్బులు
Thank you.
లేదంటే మాది
ఇచ్చారండి? దుర్గా.
తర్వాత వాయిస్ మళ్ళీ ఎడిట్ చేసుకోండి.
చెప్పండి, ఒకసారి చెప్పండి.
ఏం చేయలే మా అమ్మ వ్యాపారం.
హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి అందరూ తీసుకునేది ఇది అఫ్రెష్ అంటారు దీన్ని. ఇది చూసుకోండి, ఇది చెప్పిన తర్వాత వాయిస్.
ఇటు ఇటు పెట్టు.
ఇది న్యూట్రిషన్ అఫ్రెష్ అంటారు దీంట్లో. ఇది వచ్చేసి మన హెల్త్ కి ఉపయోగపడేది, అన్ని రకాల ఆరోగ్యానికి మంచిది అనమాట. ఇది వచ్చేసి వెల్నెస్ కోచ్ దగ్గర మాత్రమే ఉంటది. ఇది ఈక్వల్ మీకు చెప్పాలి అని అంటే అన్ని రకాల ఆకుల నుంచి తీసింది మాత్రమే.
ఓకే.